V Gold trusted gold buyers. తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి 77710 77720.
గణపతి పండుగ శుభాకాంక్షలు. మరి ఆ బొజ్జ గణపతి ఆశీస్సులతో అందరు తెలంగాణ ప్రజలందరూ కూడా బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాం. ప్రతి సంవత్సరం లాగానే ఇది 10వ సంవత్సరము మన ఆందోళన నియోజకవర్గం జోగిపేట కేంద్రంలో మరి మట్టి వినాయకులు పంపిణీ చేయడం జరుగుతూ ఉన్నది. మరి ఈసారి కూడా చేస్తూ ఉన్నాము. ఎందుకంటే ఈ రంగులు వాడిన వినాయకుల వల్ల నీటి కలుషితమై పర్యావరణం అనేది చెడిపోతా ఉన్నది. దానికి అలా కాకుండా మట్టి వినాయకులను పూజించి ఈ విధంగా ప్రజలను ఒక అవేర్నెస్ తీసుకురావడానికి 10 ఏళ్ళుగా మేము ఈ కార్యక్రమం చేపడతా ఉన్నాం. మరి అందరూ కూడా మట్టి వినాయకులను పూజించి పర్యావరణాన్ని కాపాడాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ పీపీ ఏదైతే రంగులు వేసినటువంటివి ఉన్నాయో దానివల్ల వాతావరణం కలుషితం అవుతా ఉన్నది, నీళ్లు కలుషితం అవుతా ఉన్నది. ఎవ్వరు కూడా మరి అట్లాంటి వినాయకులను వాడకుండా మట్టి గణపతుల్ని వాడి వాటిని పూజించి ఆ స్వామివారి కృపకు పాత్రలు కావాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ తెలంగాణ రాష్ట్రం అంతా కూడా ఆ గణపతి ఆశీస్సులతోటి సస్యశ్యామలంగా ఉండాలని చెప్పి పాడి పంటలు రైతులు అందరూ సుభిక్షంగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటాం.
తెలుగులో ఫాస్టెస్ట్ న్యూస్ యాప్ ఇప్పుడు కొత్త అవతారంలో 5 సెకండ్లోనే పూర్తి వార్తా సమాచారం మీ చేతిలో. సోషల్ మీడియా ట్రెండ్స్ మీ కళ్ళ ముందుకే. Live TV and voice search options తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్లో ఉంది.